ఎవరి సంతోషాలను నేను ఇది చేయలేదండి. ఎవరి సంతోషాల గురించి, నా సంతోషం గురించి వేరే వాళ్ళని నేను కష్టపెట్టలేదు, ఇది చేయలేదు. వేరే వాళ్ళ గురించి నేను నా సంతోషాలను వదులుకొని ఉన్నాను. ఇంకా చాలా అంటే చాలా సంతోషాలను వదులుకొని ఉన్నాను. అన్నీ కూడా కొన్ని ఏంటంటే గుట్టుగా ఉంటేనే చాలా బాగుంటాయి. దాన్ని నేను ఎలా అంటే మన గురించి ఎలా ప్రచారం చేసినా ఎలా ఉన్నా కూడా నేను చేసే పనులలో ఎవరి అంటే నేను చేసే పనులలో ఒక మెప్పు గురించో పేరు గురించో నేను ఎప్పుడు చేయలేదండి. నా మెంటాలిటీ అది, నేను చేస్తూ వెళ్తా ఉన్నాను, అది అంతే. దాని రిజల్ట్ అనేది మనకి కరెక్ట్గా రానప్పుడు కొన్ని పాత్రలను మనం చేంజ్ చేయాలి. ఇంట్లో మనం సక్సెస్ అయ్యామా లేదా అనేది మెయిన్ ఇంపార్టెంట్. ఆ తర్వాతే ప్రపంచం గురించి, ప్రపంచంలో మనల్ని పొగిడినా ఒకటే, పొగడకపోయినా ఒకటే, మనం ఇంట్లో సక్సెస్ అయ్యామా లేదా అనేది, మన పాత్రను మనం నిర్వర్తిస్తున్నామా లేదా అనేది.